Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం పూర్వకాలంలో రాజులు ఒకేసారి ఎంతమంది స్త్రీలతో అయినా రతిలో కొనసాగుతూ ఉండేవారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో వారు నిరవధికంగా అదే పనిలో కూడా అంతఃపురంలో ఉండేవారంట. అంతటి శక్తి వారికి ఎలా వచ్చింది? అంత సామర్థ్యం ఎలా వచ్చింది? అయితే ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి మా మగవారికి అయితే కేవలం ఒకసారికే సరిపోతుంది, రెండోసారి కూడా అతి కష్టం. అయితే దానికి దీనికి ఏంటి, వారిలో ఉన్న బలము మనకి ఎందుకు లేదు? సో వారు ఎక్కువగా నాటు మందులను, మూలికలనే ఆహారంగా ఎక్కువ సేవించేవారు. ఆహారం కూడా మితిగా తీసుకునేవారు, అతిగా తీసుకునేవారు కాదు. అయితే అలా కొన్ని కొన్ని మూలికలు తినడం వల్ల వీరిలో కామశక్తి అనేది విపరీతంగా పెరగడం జరుగుతుంది. దానివల్లనే వారు ఎంతమంది స్త్రీలతో అయినా ఎంత ఎన్నిసార్లు అయినా ఏకధాటిగా రతి కొనసాగిస్తూ ఉండేవారు. అయితే ప్రస్తుత కాలంలో మనం కూడా అంత కాకపోయినా కొంత బెటర్గా చేయడానికి ఆ కాలం నాటి ఒక అద్భుత చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది నేను చెప్తాను. సో మీరు చూస్తున్నది ఏనుగు పల్లేరు చెట్టు. ఈ ఏనుగు పల్లేరు చెట్టు అనేది చాలా మందికి తెలియదు. ఓకే, అయితే దీన్ని గుర్తుపడడం ఎలా అంటే, దీని కాయలు చూడండి, ఇలా ముళ్ళు లాగుంటుంది. ఓకే, దీన్ని పల్లేరు కాయలు అంటారు. మనం చేయాల్సిన ఏంటంటే ఈ పల్లేరు కాయల్ని తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత దంచి పొడిలాగా చేసుకోవాలి. అంతే మనకు కావాల్సింది. ఇది మనిషికి దాదాపుగా ఒక ఏనుగు సంబంధించిన, అంటే దాదాపుగా ఒక వ్యక్తికి ఎంత అయితే శక్తి ఉందో, ఓకే, అంటే సామర్థ్యం ఎంతైతే ఉంటుందో దానికి రెట్టింపు సామర్థ్యం మాత్రం పక్కా వస్తుంది. ఓకేనా? సో అయితే మనం చేయాల్సిన ఈ పొడి అనేది, ఈ కాయలు దొరకడమే కష్టము, దీన్ని పొడి చేయడం ఎలా, ఇవన్నీ అనుకుంటున్నారు కదా. సో పల్లేరు చూర్ణం అని కనబడుతుంది. ఇది నేను చాలా వరకు ఇంతకుముందు కూడా ఎన్నో వీడియోస్లో కూడా దీనికి కాంబినేషన్స్ చెప్పాను పల్లేరుతోటి. ఇది వీరవృద్ధికి కానీ, వీర స్తంభన కానివ్వండి, లేదంటే సంభోగ శక్తి పెంచడానికి కానివ్వండి, చాలా రకాలుగా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఆ కాలంలో కూడా వీరు డైరెక్ట్ మూలికల ద్వారానే తయారు చేసుకొని తినడం వల్ల వారు ఎక్కువగా ఎనర్జెటిక్గా ఉండేవారు. ఇప్పుడు మనకి దొరుకుతుంది కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. మీరు చేయాల్సిందల్లా ఈ పల్లేరు చూర్ణం తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని దీనిలో కొద్దిగా, అంటే దానికి సమానంగా నల్ల నువ్వుల పొడి, నల్ల నువ్వులు మనకు మార్కెట్లో ఈజీగానే లభిస్తాయి. ఆ నల్ల నువ్వులు తీసుకొచ్చుకొని బాగా ఎండపెట్టి దంచుకొని పొడిలా గ్రైండ్ చేసి పొడిలాగా చేసుకొని పక్క పెట్టుకోండి. అంతే. పల్లేరుకాయల చూర్ణము, నల్ల నువ్వుల చూర్ణం, అంతే. ఇదే మనకు కావాల్సిన చిట్కా. ప్రతిరోజు ఒక స్పూను పల్లేరు చూర్ణాన్ని, ఒక స్పూను నువ్వుల నల్ల నువ్వుల చూర్ణాన్ని కలిపి ఒక బౌల్లో పాలలో వేసి, అంటే ఒక గ్లాస్ పాలలో వేసి స్టవ్ మీద వేడి చేయండి, అంటే మరగనివ్వండి. మరిగిన తర్వాత ఆ పాలను ప్రతిరోజు ఉదయం పూట తాగాలి. అంతే, ఇదే చిట్కా. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను క్లియర్గా, పల్లేరు గింజల కాయల చూర్ణము, నల్ల నువ్వుల చూర్ణము ఒక స్పూను ఒక స్పూన్ మోతాదులో ఒక గ్లాసు పాలలో కలిపి కావాలంటే చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బాగా మరిగిన తర్వాత వాటిని దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయం పూట పరికడుపునే తాగేసాలి. ఇలా కనుక మీరు రెండు నుండి మూడు నెలలు చేసినట్లయితే మీకు విపరీతమైనటువంటి సంభోగ శక్తి పెరగడమే కాకుండా మీకు ఎలాంటి అనారోగ్యాలు లేకుండా హెల్తీగా ఫుల్ ఎనర్జెటిక్గా, అంటే మీకు మీ యొక్క బాడీ అనేది ఎలా అంటే దాదాపుగా అన్నిటినీ ఎదుర్కొనే విధంగా అంత స్టాండర్డ్గా స్టామినా తోటి మీకు తయారవడం మాత్రం పక్కా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.